Sangareddy జిల్లా వ్యాప్తంగా మూడవ విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి. ప్రావీణ్య Nizampet మండల కేంద్రంతో పాటు రేలమడుగు గ్రామంలో పోలింగ్ కేంద్రాలను సందర్శించి పోలింగ్ సరళి బూతుల ఏర్పాట్లు, క్యూలైన్ నిర్వహణ, ఓటర్లకు అందుతున్న మౌలిక సదుపాయాలను పరిశీలించారు. ముఖ్యంగా వికలాంగులు, వృద్ధుల కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక సదుపాయాలపై సంతృప్తి వ్యక్తం చేస్తూ ఎన్నికల సిబ్బందికి అవసరమైన సూచనలు చేశారు. అనంతరం Kalher మండలం రాపర్తి గ్రామంలోని కౌంటింగ్ కేంద్రాన్ని సందర్శించి భద్రతా ఏర్పాట్లు, లెక్కింపు ప్రక్రియకు సంబంధించిన చర్యలను సమీక్షించారు. ఎన్నికల సాధారణ పరిశీలకులకు కార్తిక్ రెడ్డి Nizampet, బాజేపల్లి, మీరాఖాన్పేట, రాపర్తి, కడ్పల్, సిర్గాపూర్ తదితర గ్రామాల పోలింగ్ కేంద్రాలను సందర్శించి పోలింగ్ సరళిపై సంతృప్తి వ్యక్తం చేశారు. అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ కూడా పలు గ్రామాల్లో పోలింగ్ కేంద్రాలను పర్యవేక్షించి ఎన్నికలు సజావుగా నిర్వహించబడినట్లు తెలిపారు.